అప్పటికి చాలామంది అవసరం నీకు అసిస్టెంట్ డైరెక్టర్ చేస్తున్నాడు కదా, నీ యాక్టర్ ఏంటి, నిన్ను నిలబెడుతుంది పెద్ద హిట్, రకరకాలు ఉంటారుగా, అది నేను కొత్తగా చెప్పక్కర్లేదు, వాళ్ళే ఎక్కువ ఉంటారు.
ఉంటారు. అవును అవును అవును, వాళ్ళే ఎక్కువ ఉంటారు. మిత్స్ చాలా మిత్స్ చెప్పేవాళ్ళు ఎక్కువ ఉంటారు.
ఎగ్జాక్ట్లీ. సో ఒక ఫోటోషూట్ జరిగింది. ఫోటోషూట్ చూసి ఫోటోలు చూసి నాకే చ ఇది నేనా అని నాకే నమ్మబుద్ధి కాలే. దాంతో అతను ఫిక్స్ చేస్తాను, ఫిక్స్ అయిపోయి
ఫిక్స్ అయిపోయారు. అంటే యాక్టింగ్ చేద్దాం అని ఫిక్స్ అయ్యారా, హీరో అవుదాం అని ఫిక్స్ అయ్యారా?
నేను యాక్టింగ్, హీరో అవుదాను కాదు, నో నో.
యాక్టింగ్ చేద్దాం ఫిక్స్ అయ్యారు, హీరో అవుదాం ఎప్పుడు అనుకోలేదు,
నేను అంత తర్వాత నేను అనుకుంది ఒకటి, ఆ తర్వాత వచ్చింది అంతా బోనస్, సూపర్ బోనస్ అంతా.
అంతేనా?
సో అందుకని
నాకు డాన్ సీను సినిమా షూట్ చేసినప్పుడు ఒక చిన్న మెమరీ ఉంది నాకు.
ఏంటిది
నేను అప్పుడే అంటే నేను చిన్న వన్ టూ మినిట్ రోల్ చేయడానికి వచ్చాను కదా, సో అలా పక్కన నుంచి చూస్తున్నాను అనమాట షూటింగ్ అంతా ఏం జరుగుతుంది అది అని చెప్పి చూస్తుంటే మీరు వచ్చారు, వచ్చి కూర్చున్నారు, డైరెక్టర్ మీకు ఏదో షార్ట్ ఎక్స్ప్లెయిన్ చేశారు. నాకు అప్పటికి ఇప్పటికీ చాలా సర్ప్రైజింగ్ విషయం ఏంటంటే మీరు స్క్రీన్ మీద ఆ లెవెల్లో ఉంటుంది కదా మీ టోన్ కానీ మీరు మాట్లాడే పద్ధతి కానీ, రియల్ లైఫ్లో మీరు చాలా సాఫ్ట్ స్పోకెన్. నేను మిమ్మల్ని రానా వాళ్ళ ఇంట్లో కలిసినప్పుడు కూడా అదే అనుకున్నాను, ఇంత సాఫ్ట్గా మాట్లాడుతున్నారు ఏంటంటే నాకు స్క్రీన్ మీద ఓయ్ అది అలవాటు, మీరు అంటేనే అది గుర్తొస్తుంది ఫస్ట్.
అది బయట ఓ అంటే బాగోదు,
ఇంత ఇంత కూడా ఇంతకంటే సాఫ్ట్ స్పోకెన్.
అది అదే అంటున్నాను కదా. సో అదే ఫస్ట్ నాకు రాజమౌళి గారు ఇచ్చిన బెస్ట్ కాంప్లిమెంట్ అదే.